పుట్టుపూర్వ తాత ముత్తాతల నుంచి వాడుకున్న ఆయిల్ ఇది అన్నమాట.
ముందు పువ్వు పడుద్ది సార్, తర్వాత కాయ కాసుద్ది.
కాయలు కాస్తాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్ అయిపోయింది, జూన్ వచ్చింది, జూన్ నుంచి.
ఏంటి అదేంటి దీని గురించి చెప్పు ఒకసారి.
ఇది ఇప్పు
ఆ.
ముందు పువ్వు పడుతుంది.
ఉమ్.
పువ్వు పట్టి పడిపోతే ఏరుకుంటాం.
ఉమ్.
ఏరుకొని ఎండబెట్టి అదే మళ్ళీ ఇప్పు సారు అంటారు కదా సార్, అది మళ్ళీ కడవలో పోసి వండుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత ఈ కాయలు కాసేసి కిందకు పడిపోతాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏరుకుంటాం. ఏరుకొని తీసుకొచ్చి ఇట్లా చెక్కలు చెక్కలు చేస్తా.
ఉమ్.
చేసేసి ఎండబెట్టి అప్పుడు నూనెకి తీసుకెళ్తాం.
ఉమ్. ఉమ్. అంటే ఎందుకు ఎలా చేస్తున్నారు ఇప్పుడు ఇలా వలిచి?
ఒలిసా ఎందుకంటే ఈ నూనెకి ఒలిసేసి ఎండబెట్టి మిల్లుకి తీసుకెళ్తే నూనె వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
వచ్చేస్తే పట్టుకొని వచ్చి తింటాం.
ఉమ్. ఎందుకు ఆ నూనె ఎందుకు?
మనం తినటానికి సార్ మెంతి నూనె ఎలా మీరు వాడుకుంటారా అలాగే మేము మెంతి నూనె వాడుకోలేదు. ఇది సొంత
ఏమైనా ఉపయోగం ఉంటుందా దీనివల్ల?
ఏముండదు సార్.
ఆ?
ఇది తినటానికి దేవుడు గుడికి తీసుకెళ్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెంతి నూనె ఏమో కేజీ నూనెకి కేజీ ఇప్పు నూనె ఇస్తారు అంతే.
ఉమ్. ఉమ్. అంటే డబ్బులు కొంటారు వీటిని ఎలా ఒకవేళ మీరు ఎలా అమ్మితే ఎలా అమ్ముతారు?
ఇదా 30 రూపాయలు అండి కేజీ పప్పు అమ్మాలంటే. బియ్యానికి ఏమో కేజీ బియ్యానికి కేజీ పప్పు ఇస్తా అంతే.
ఉమ్. ఏమైనా కొనుక్కుంటారా?
ఇదా చింతూరులో కొనుక్కుంటారు సార్.
ఉమ్. ఎవరు?
చింతూరు అక్కడకు రామ్ గారు అని ఉన్నాడుగా, ఆయన యేసు గారు వాళ్ళు కొనుక్కుంటారు.
ఆహా. ఉమ్. ఉమ్. వాళ్ళు మీ దగ్గర ఎంత కొంటారు, అక్కడ ఎంత అమ్ముతారు?
ఎక్కువ అమ్ముతారు సార్, మా దగ్గర 30 రూపాయలకి తీసుకుంటారు.
ఉమ్.
ఆయన దిగువ తీసుకెళ్ళి ఎక్కువ బేరానికి అమ్ముతారు.
అంటే ఎంత అమ్ముతారు?
ఉంటుంది ఒక కేజీ 80-90 ఉంటుంది.
అమ్మ బాబోయ్. మరి మీరే ఆ.
నూనె అయితే ఎక్కువ రేటు. ఇప్పుడు మంచి నూనె కేజీ నూనెకి కేజీ ఇప్పు నూనె ఇస్తా.
ఉమ్.
సరే సరే, అంటే అందుకే ఇంత కష్టపడుతున్నాం మేము.
ఏంటి వీటిని ఏ కాయలు అంటారు వీటిని?
ఇప్పుకాయలు సార్.
ఇప్పు కాయలు. ఉమ్.
ఇప్పుకాయ
ఇప్పకాయ. ఉహు.
ఇదే ముందు పువ్వు పడిపోతుంది.
ఉమ్.
పడిపోయి
ఇప్ప సారా
మనం తాగటానికి సార్.
ఉహు.
ఇప్పుడు మేము ఉన్నాము, నాట్లు వేస్తారుగా, ఆ టైంకి వండేసి నాట్లు ఏది అలసి వచ్చి ఒక సుక్క తాగేసి పడుకుంటాం, అన్నం తినేసి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఇప్ప పువ్వు నుంచి వచ్చేది ఇప్ప ఇదా ఇప్ప?
ఈ కాయ
ఓకే.
చెప్పా మాట చెప్పు.
ముందు పువ్వు పడుతుంది. పువ్వు పడిన తర్వాత మేము ఏరుకుంటాం. ఏరుకున్న తర్వాత ఈ కాయలు కాస్తాయి. ఈ కాయ కూడా 3 నెలలకు వస్తుంది సార్.
పక్కకు పడేసి పప్పు పప్పు ఆరబెడతాం. తర్వాత మిల్లుకి తీసుకెళ్తాం. ఆ నూనె తెచ్చి మేము వంటకి వాడుకుంటాం.
ఇప్ప పువ్వు మార్చి నెలకు వస్తుందండి. వచ్చినాక మార్చి అయిపోయింది, ఏప్రిల్ పువ్వు మార్చి నెలకు వస్తుంది.
ఏది వస్తుంది?
ఆ పువ్వు అయిపోద్ది మార్చి నెల లాస్ట్ దాకా. మార్చి నెల ఫస్ట్ నుంచి లాస్ట్కి ఏప్రిల్ మళ్ళీ స్టార్టింగ్ వస్తుందా, స్టార్టింగ్ దాకా పువ్వు ఏరుకుంటాం. ఏరుకుని ఏప్రిల్ మళ్ళీ స్టార్టింగ్లో కాయలు కాస్తాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్ అయిపోయింది, జూన్ వచ్చిందా, జూన్ నుంచి ఇప్పుడు మళ్ళీ ఈ కాయలు పడతాయి. అవి కాయలు కాదు, కాయ ఏమో పండిపోయేమో, కాయ నుంచి లోపల ఈ పిక్కలు ఉంటాయి. ఆ పిక్క ఏమో మళ్ళీ ఇప్పుడు ఇలా మేము ఏరుకొని తెచ్చి ఇలా తయారు చేస్తాం అనమాట. అంటే ఇలా కొట్టొచ్చు, రాయి కింద ఒక రాయి పైన ఒక రాయి పెట్టేసి మధ్యలో రాయి పెట్టి ఇలా కొడతాం. కానీ అవి లేటు పట్టుది కదా, ఇలాగ చేస్తే తొందర అవ్వదు అనేసి రోడ్లో తీసుకొస్తాం అనమాట.
అంటే ఇప్ప చెట్టు నుంచి ఇప్ప సార వస్తుంది మీకు, ఇప్ప కాయ వస్తుంది,
కాయ అవుతుంది, కాయ నుంచి పిక్క వస్తుంది,
కాయ నుంచి పిక్క వస్తుంది, పిక్క నుంచి నూనె.
నూనె
ఓకే ఓకే. మీకు ఏమైనా పర్లేదు డబ్బులు మిగిలితే?
మనం మిగులుతుంది.